హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటో అనుకుంటున్నారా? మా డాడీ అయితే షాప్లోకి హాట్ అయితే చేస్తున్నారండి. మా డాడీ హాట్ చాలా బాగా చేస్తారు. ఇప్పుడైతే మా డాడీ హాట్ ఎలా చేస్తున్నారో నేనైతే చూపించేస్తాను. వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి.